కష్టజీవులు వీళ్ళందరూ.
అరే కాయ పడిపోయింది ఒకటే.
పెట్టు మళ్ళీ నేను స్టార్ట్ చేస్తా వీడియో.
కిందికి పోవాలి అది.
అది కూడా కిందికే కావచ్చు.
పెద్ద కట్టేసుకోవాలి ఇంకా కాల్చుకుని.
Welcome back. ఒకప్పుడు మనకి చిప్పలకాయలు అంటే ఊర్లలో చాలా బాగా కాల్చుకునే వాళ్ళు, మక్క పెట్టుకొని తినేవాళ్ళు, చెట్ల కింద దాచుకునే వాళ్ళు కదా. ఇప్పుడు అవి మొత్తం అంతరించిపోయినాయి. ఎన్నో ఒక దగ్గర 100కి 5, 100కి 10 లెక్కలు అమ్మితే కొనుక్కొచ్చుకొని తినేటువంటి రోజులు వచ్చినాయి. బట్ మేము Karthika masam కావడంతో నోములకని ఊరు వచ్చాము. సో చిప్పలకాయలు దొరికితే కాలుస్తున్నాము, ఒకసారి చూపించాను. సో బాగున్నాయి కాయలు, నేను చూపిస్తాను విజువల్స్ తోటి. టక్ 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 మనం కూడా పెట్టు. సో మంట బాగా బాగా మండుతుంది. సో మనకు మంట వేయద్దు కాబట్టి, బట్ చాలా కాయలు దొరికాయి. చిప్పకాయలతో పాటు అదేంటన్నా అరటి గెల, దాంతోపాటు ఒక పప్పాయ కూడా దొరికింది. సో వాటిని కూడా చూపిస్తాను. కానీ ఎంతమందికి గుర్తుండొచ్చు ఇలా పొలం కాడ కాల్చుకొని తిన్న మజా. ఇది ఒక ప్రాసెస్. కాయలు తెంపుకురావాలి, కట్టలేరాలి, దాన్ని మంట పెట్టాలి, కాయల దగ్గర చూడాలి, కాయలు దగ్గర తినాలి. బట్ ప్రాసెస్ ఎంజాయ్ చేయడం బాగుంటుంది. కాయలు దొరుకుతాయి ఎక్కడైనా కానీ. ఆ కాయలు పొప్పడికాయని దాంతోపాటు అరటి గెలను కూడా చూపిస్తాను, రండి. కాయలు తెంపుకొచ్చిన కాయలు బండి మీద పెట్టినాం. ఒకసారి కాయలు చూడండి, న్యాచురల్గా ఏ కెమికల్స్ లేకుండా అద్భుతంగా ఏ సైజులో ఉందో చూడండి ఒకసారి. దీన్ని పట్టడానికి, దీన్ని తెంపడానికి మేము పడిన కష్టాలు వీడియో తీస్తుంటే డెఫినెట్గా 1 మిలియన్ పోయేదేమో. ఒకరి మీద ఒకరు ఎత్తుకొని మరీ మనం ఉట్టి కొడతాం చూడండి వినాయక చవితికి, అలా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఎక్కి మరీ తెంపాం, కింద పడదని మరకలు కాకుండా. So this how it is looks. సరే ఇప్పుడు ఇంకో అద్భుతాన్ని చూస్తాను. అద్భుతం అంటే ఇది అనుకునేరు, ఇది కాదు, ఇది అద్భుతం. అది కూడా న్యాచురలే అనుకోండి, మనం పిడకలు అంటాం కదా. సో ఇది ఇంకో అద్భుతం అనమాట. సో అరటి గెల ఇది చూడడానికి ఇలా ఉంది కానీ తింటే మాత్రం కిరాకు ఉంటుంది. మీ ఏ సీటు పనికే రాదు, లేపడానికి నాకు బలం సరిపోవట్లేదు, మన్నించాలి. ఇది దీని సైజు, దీని షేపు ఫెంటాస్టిక్ అసలు. ఏ కెమికల్స్ లేని ఆర్గానిక్ ఇది. ఎందుకంటే మన పొలం కాడి కాయలు ఇవి, కొనుక్కొచ్చినవి కావు. ఫెంటాస్టిక్ ఉంటుంది. ఒక్క పీస్ మీరు తిన్నారంటే ఏం టేస్ట్, అవి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారా అంటారు, అంత ఇష్టం ఉంది దానికి. సో కాయలు ఎక్కడ దాకా వచ్చాయి దాని సంగతి చూద్దాం. అది మీరు ఆవులు చూస్తారా? అక్కడ చూపించాను, 2 ఆవులు కూడా ఉన్నాయి. ఇది మా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సో అక్కడ ఆవులు ఉన్నాయి. ఇప్పటిదాకా కొంచెం ముందు చూసింటే మనకి మేకలు కూడా వచ్చేటి. సో మేకలు వెళ్ళిపోయాయి ఇంటికి. చిప్పకాయలు ఎక్కడ దగ్గర చూద్దామండి.
సో కాయలు బాగా కాలవాలంటే ముందు ఏం చేయాలంటే మంచి కట్టెలు ఉండాలి. సో కట్టెలు బాగాలేకపోతే మీద మీద కాలుతాయి, పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు. సో కాయలు బాగా కాలడం కోసం మంచిగా మంచిగా పెట్టడం జరుగుతుంది అనమాట. సో మంట ఎక్కువ హైలైట్ చేయకు, ఎందుకంటే రాదు కాబట్టి. ఇంకా కాయలు ఉన్నాయి, లేవని కాదు, తీస్తా. ఓన్లీ మా పొలంలో కాయలే, కాయలటి కాకుండా మిగిలిన కాయలు ఇవి సంచులు వేసి పెట్టినాం. సో కాలుతూనే కూడా ఇంతకంటే ఇంకా డబల్ ఉంటాయి. అది ఒకసారి చూడండి, ఈత చెట్టు ప్యూర్ కాయలు కావాలనుకుంటే వచ్చేసారు. <laughs> జోక్, బట్ ఎస్ మాకు 2-3 చెట్లు ఉన్నాయన్నమాట. సో అది ఈత చెట్టే కదన్నా, ఈత కాయలే అది. ఫెంటాస్టిక్. 2-3 చెట్లు కూడా ఉన్నాయి మాకు. జామ చెట్లు కూడా ఉన్నాయి కానీ అవి కాయలు లేవు. ఇంటికాడ మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. కానీ ఏదైనా అక్కడ చెరువు, ఇక్కడ పొలాలు, ఇగో ఇది కళ్ళు, కాయలు, ఏం కావాలి చెప్పండి. వాడు మా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, మేము వాడు వర్క్ ఫ్రమ్ హోము, కానీ ఇక్కడికి రమ్మన్నాం. ఎందుకంటే మజా అంటే ఏంది, మాకు మనం కాల్చుకుని తినడం కాదు కదా, నలుగురు కలిస్తేనే మజా. ఆ మజా కోసం ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. అగ్గిపేట తెచ్చుకొచ్చింది ఇడే. Note this point. అవి అవి అటు అయిపోయింది, మంట ఇటు మండుతుంది. ఏం చేద్దాం, జరుపుతావా? అవి మంచి గాలితే కానీ టేస్ట్ రావు. అది సీక్రెట్. సో మంట మాత్రం కిరాకు మండుతుంది.
ఇది మొత్తం కొమ్మ కొమ్మ వేసినావు రా.
టైం ఎంత అవుతుంది? చేయనారా? 5:20. సమయం 5:20 కావస్తుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. అస్తమించి సూర్యుడు అలా అస్తమిస్తుండు, మేము ఇలా మంట పెట్టి ఉదయించేటట్టు చేస్తున్నాం. సో this how. కానీ ఎంతైనా సాయంకాలం చిప్పకాయలు, అటు వర్కింగ్ మ్యాను, బాగుంది వెదరు. అటు పక్కన చెరువు, ఇటు పక్కన పొలాలు, కనుచూపు మేర పచ్చదనం. ఇంత మించిన అందం అద్భుతం ఇంకోటి ఉంటుందా? పొల్యూషన్ లేని తిండి. ఫస్ట్ కాయ తీసి రావాలి మా వాళ్ళు. అయ్యారు
తింటే
ఆగా ఆగా
అలా
ఆ సుర్రు సుర్రు ఆవనను పోయి పడేయకుండా అట్లా తింటా.
ఫస్ట్ వేయాలి కొంచెం.
తీయగానే ఉంటుంది, నువ్వు పడేయాలి కదా. ఆగో తిని పడేస్తావు తీయకుందని చెప్పి. ఏం మనుషులు తయారయ్యారన్నా
బాగుంది ఎట్లుంది? సూపర్.
చూడు, తీయకుందని చెప్పి తినకుండా పడేసుకున్నా.
కాలుతుందిరా.
అగ్గి మంటలకి వెళ్ళి చేసింది కాలకుండా మంచిగా ఉంటుందా? ఎక్సర్సైజ్ చేస్తుంది.
ఏం పిండి పిండి ఎంజాయ్.
బాగున్నాయా?
అది కొంచెం చేయాలి రా, మారిపోతుంది. ఒక 10 10 ఉంది, 2 3.
నైస్.
పొయ్యి లేకుండానే తిన్నాడు కకృతి.
పెద్ద మనిషి.
మళ్ళీ పెద్ద మనిషి, పెద్ద మనిషి గుర్తుపెట్టుకోరు, మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అవుతుంది.
పెద్ద మనిషి ఎట్లయినా కదరా,
అదే అంటారు నేను కూడా.
ఫస్ట్ పెద్ద మనిషి టెస్ట్ చేయాలి.
సరే సరే, నవీన్ పెద్ద మనిషి అని ఒప్పుకుంటారు కమలాకరణ, విత్ వీడియో ప్రూఫ్ తోటి ఒప్పుకుండు.
పెద్ద రాయుడు.
పెద్దరాయుడు పెద్దరాయుడు క్యారెక్టర్ వేసినప్పుడు చూద్దాం.
సీజన్ ఎండింగ్లో వచ్చినాం కాబట్టి కాలు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు పెద్దగా ఉంటాయి.
చిన్నగున్న కాయలను ఇట్లా పక్కన పెట్టేసినాం, పెద్దగున్న కాయలు మాత్రం కాల్చినాం.
ఏడ పెద్దగా ఉన్నాయి, చిన్న కూడా చిన్నగా ఉన్నాయి కొంచెం.
పర్లేదు. యాక్చువల్లీ నాకైతే కాల్చిన దానికంటే మకినే మంచిగా అనిపిస్తుంది, కానీ కాల్స్తే కూడా మంచిగా కాలితే బాగుంటాయి అనుకోండి. కొంతమందికి అవి ఇష్టం, కొంతమందికి ఇవి ఇష్టం.
కాల్చిన అంటే ఏమవుతాయంటే ఈ సర్దులు దగ్గులు ఏం బాగుంటారు.
మంచిగా ఉంటాయా?
నేను ఆల్రెడీ అందుకే అంత దూరం నూకి కొడదామని వెయిట్ చేస్తున్నా.
కాదు, అవి నిప్పుకాల కాలుతున్నాయి తెలిసి ఎక్స్పెరిమెంట్ లేదు.
అవి ఉన్నాయి ఫస్ట్.
అవి ఆకులతో ముట్టుకుంటారు కదా, ఆకు సారీగా.
అద్భుతం.
కానీ కాయలు కాల్చేటప్పుడు స్మెల్ వస్తుంది, కిరాక్ స్వీట్గా వస్తుందండి, కిరాక్ స్మెల్, తినకుండా తిన్నట్టు స్మెల్ వస్తుంది. ఓ గ్రేట్.
నేను స్టేటస్ పెట్టినాం కూడా ఇన్స్టాగ్రామ్లో, ఎవరైనా చూసి నాకు ఫోన్ చేస్తున్నాను
అవా నీ స్టేటస్ చూసి ఫోన్ చేస్తారా?
వస్తారు.
వస్తామైనా?
ఏ నెంబర్ వేరే నెంబర్ ఫోన్ వచ్చిందా?
కార్డ్ నెంబర్ ఏమో. ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసింది. ఒక్కొక్క కాయ బయట తీసేస్తున్నాం.
అది అమౌంట్ మన
సో మరీ ఎక్కువ కాలితే కూడా బుడిద బుడిద అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి
1937 వెళ్ళిపోతుంది, వేరే అయిపోతుంది.
నేనైతే ముట్టుకునే సాహసం చేయట్లేదు, ఎందుకంటే కాలుతూనే తెలుసు కాబట్టి. తెలిసి మరీ ముట్టుకోవడం పిచ్చి పని. కొంచెం ఆరితే తినేయచ్చు ఉడుకుతూ ఉన్న కాయల్ని. సో బాగానే ఉడికినట్టు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మా వాళ్ళు ఇద్దరు పెద్దముండ వారు తిని చెక్ చేయడం కూడా జరిగింది, బాగానే ఉన్నాయి.
ఉంటాయి. పొద్దుగాల వస్తాం, చేనులోకి వస్తాం, కష్టపడతాం, సాయంత్రం రాసుకొని తింటాం, అంతే.
ఇదే రోజు ఈయనే ఉన్నాడు చెప్తున్నా కదన్న. సో ఇక వైపు ఏమో మనసు ఇష్టాలు, అక్కడేమో సాఫ్ట్వేర్ కష్టాలు, కార్మికుల కష్టాలు ఎలా ఉన్నాయి. నా పరిస్థితి కూడా అట్నే ఉంది. ఆయన తింటుండు 3 వరుసలు తిన్నాడు, మేము తినలేదు. So sad.
మీరు మక్కబుట్ట పెట్టి బాగుండేది కాల్చుకోవాలి.
ఇక మక్క బుక్కలు ఉంటే బాగుండేది, మక్క బుట్టలు. బట్ I think ఇది సీజను అన్ సీజన్ తెలియదు కానీ ఇప్పుడైతే లేవు ప్రస్తుతానికి మా దగ్గర అవైలబుల్గా. కొంచెం చల్లార్చే కార్యక్రమం జరుగుతుంది. ఇట్లా ఏ ఆకులు పడితే ఆకులతో జరపలేము మనం, ఏ సిప్పల ఆకులో మధు ఆకులతో మాత్రమే చేయొచ్చు, లేకపోతే చేదైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మా వాడు చల్లారుస్తుంది వాటిని.
ఫస్ట్ తీయ ఉంది.
తర్వాత
నేను స్వీట్.
నేను స్వీట్గా లేవంటే, ఎందుకంటే ఇది ఒక 7-8 చెట్ల కాయలు, 7-8 కాదు లేవు, ఇంకో 10 చెట్ల కాయలు ఇవి. సో ఏ చెట్టు కాయలు తీయకుంటే అనేది ఎవరికి తెలియదు కాబట్టి,
అట్లా ఏముండదు.
ఎందుకు అన్ని ఒక విత్తనం అవ్వని రూల్ లేదు కదా. బాగాలేదా మరి?
చాలా బాగుంది కదా.
బాగుందంట నవీన్, మనం కూడా స్టార్ట్ చేద్దాం.
నేను క్యారియర్ మ్యాన్ చాలా తీసుకో.
సో ఫైనల్లీ మనం తింటున్నాం కొంచెం సలార్ని. మనం సూర్యునితో స్టార్ట్ చేస్తే మన ప్రయాణం చంద్రునితో ముగిస్తున్నాం. బాగానే ఉంది,
గల్లుంచుతూ గిట్టు
ఇది ఎటో ఉంచుతారా పర్లేదు, బాగానే ఉంది, టేస్టీగానే ఉంది. ఎట్లా
బాగుందని చెప్పమన్నా కానీ
బాగుంది, ఉంటున్నాయి కదా, మంచిగా ఉన్నాయి. నువ్వెట్లనే అన్న?
అవును,
టేస్ట్ బాగున్నాయి అంటే మా అన్నకి, నాకు పర్లేదు. ఎందుకంటే నేను I think కాల్చిన కాయలు తిని చాలా ఏళ్ళు అవుతుంది, ఎన్ని ఇయర్స్ అవుతుందో గుర్తుకులేదు.
చాలా రోజుల తర్వాత మార్కెట్లో కొంచెం తక్కువ అవైలబిలిటీ ఉంటాయి.
ఫ్రెష్ కాల్చుకొని తినడం అయితే చాలా ఏళ్ళు అవుతుంది.
అతిగా ఏవి తినొద్దు, స్టోన్స్ వస్తాయి.
తిందాం, చేద్దాం, ఇరవై మరుగా తీద్దాం. సో
కృష్ణ
ఇది చిప్పలకాయ కహాని. మరో కహానీతో మళ్ళీ కలుసుకుంటాను. అండ్ మీ అనుభవాలు మీ పొలంలో ఏమైంది రో?
ప్లాన్ చేద్దాం అనుకున్నా, ప్లాన్ కాలేదు.
ఏ
ప్రాంక్ ప్రాంక్ మిస్ అయింది.
ప్లాన్ మిస్ అయ్యాను, అందుకే రికార్డ్ చేసి.
నేను భయపెట్టినాడు వస్తే.
ఈడు ఉన్నోళ్ళు భయపడాలి, కెమెరాలో ఉన్నోళ్ళు.
కెమెరామెన్ మాత్రం భయపడిండు, పక్కన వాళ్ళు భయపడలే. అంటే యాక్చువల్లీ మేము పొలంలో ఉన్నాం కాబట్టి పాములు చాలా కామను. కచ్చినా ఏం కాదు అనుకోండి, అంటే బతికితే ఏం కాదు, బతకపోతే సరే. సో మీ చిప్పలకాయ కహానీలు ఏమైనా ఉంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు లాస్ట్ టైం ఎప్పుడు తిన్నారు, ఆ మెమరీస్ ఏంటైతే ఉంటాయో వాటిని మళ్ళీ గుర్తు చేసుకుందాం అనిపించింది. జస్ట్ నార్మల్ బ్లాక్ అండ్ మరొకటితో మళ్ళీ కలుసుకుందాం. Stay tune, thank you.